Praise the Lord, praise the Lord, praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ అద్భుతమైన కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. దేవుని బిడ్డ, ఈరోజు అక్టోబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ డేట్ ఇశ్రాయేలీల చరిత్రలో చాలా బలంగా జ్ఞాపకం ఉండిపోతుంది. ఇశ్రాయేలు దేశ చరిత్రలో ఇశ్రాయేలు దేశము చాలా చాలా ప్రాముఖ్యమైన దేశం. ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఇప్పుడు ప్రజెంట్ జీవిస్తున్నారు. నూట తొంభై ఏడు దేశాలు ఉన్నాయి. అనేకమైన చిన్న చిన్న ఐలాండ్స్ ఉన్నాయి. దేవుని బిడ్డ, ఈ నూట తొంభై ఏడు దేశాల్లో ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ప్రజల్లో ఒక చిన్న దేశం ఇశ్రాయేలు దేశం. ఆ ఇశ్రాయేలు దేశంలో సరిగ్గా మీరు ఇప్పుడు గనక సెన్సస్ తీసుకుంటే కేవలం కోటి మంది జీవిస్తున్నారు. ఇశ్రాయేలు దేశం యొక్క వైశాల్యం, area twenty two thousand square kilometres. చాలా చిన్న దేశం అది. చాలా కొద్దిపాటి జనం వాళ్ళు, ఇస్రాయేలీలు కొద్దిపాటి జనం. ఇస్రాయేలీలను ఒక పక్కన పెట్టి ప్రపంచాన్ని ఒక పక్కన పెడితే ప్రపంచ జనాభానే ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఉంటారు. ఇస్రాయేలీలు కేవలం కోటి మందే. సెన్సస్ లెక్కలు మనకి ఎని టోటల్గా భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది అని చెబుతున్నారు, అంతకంటే కొద్దిగా ఎక్కువే ఉంటారు. ఇస్రాయేలీలు కేవలం కోటి మంది ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశంలో జీవిస్తున్నారు. చాలా చిన్న దేశం. ఆ దేశ చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగినాయి. అది మే ఫోర్టీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆ దేశం ఫామ్ అయింది. దేశం ఫామ్ అయిన వెంటనే అరబ్స్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం ప్రకటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూన్ నెలలో ఆరు రోజులు అంటే సిక్స్ డే వార్ ఒకటి జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై మూడు అక్టోబర్ నెల ఆరో తారీఖున యమ్ కిప్పూర్ రోజు ఇంకొక యుద్ధం జరిగింది. ఇశ్రాయేలీల మీద పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో లెబనాన్కి ఇజ్రాయేలీలకి వార్ జరిగింది. ఇప్పుడు లెబనాన్ దేశం మీద మూడోసారి యుద్ధం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే ఇశ్రాయేలీల చరిత్రలో, ఇశ్రాయేలీల హిస్టరీలో యాభై రెండు సార్లు ప్రపంచంలో ఉన్న వివిధ అంటే వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న సూపర్ పవర్స్ అనేవి వేరు వేరు కంట్రీ, వేరు వేరు టైం లైన్స్లో వరల్డ్ సూపర్ పవర్స్ అనేవి, వరల్డ్ సూపర్ పవర్ అవ్వాలనుకున్న దేశాలు, ప్రపంచ ప్రఖ్యాతగాంచిన దేశాలు యాభై రెండు సార్లు ఇశ్రాయేలు దేశం మీద అటాక్ చేశారు. నలభై నాలుగు సార్లు దాన్ని క్యాప్చర్ చేసేశారు.
ఇరవై మూడు సార్లు దాన్ని సీజ్ చేసేశారు అండ్ ముట్టడించేశారు. రెండు సార్లు యెరూషలేం పట్టణాన్ని కంప్లీట్గా డెస్ట్రాయ్ చేసేశారు. ఇశ్రాయేలు దేశంకి యెరూషలేం పట్టణం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. నేను చెప్తుంది యెరూషలేం పట్టణం మీద జరిగిన దాడులు. కేవలం ఇశ్రాయేలు దేశం కాదు, ఇశ్రాయేలు దేశం యొక్క రాజధాని యెరూషలేము పట్టణం మీద యాభై మూడు సార్లు అటాక్ చేశారు, నలభై నాలుగు సార్లు దాన్ని క్యాప్చర్ చేశారు, ఇరవై మూడు సార్లు దాన్ని సీజ్ చేశారు, రెండు సార్లు యెరూషలేం పట్టణాన్ని కంప్లీట్గా డెస్ట్రాయ్ చేసేశారు. ఇది యెరూషలేం పట్టణం యొక్క హిస్టరీ, ఇశ్రాయేలు దేశం యొక్క చరిత్ర. యెరూషలేం పట్టణానికి దాదాపుగా ఐదు వేల కంటే ఎక్కువ ఆయుష్ ఉంది, ఐదు వేల సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఉంది యెరూషలేం యొక్క హిస్టరీ తెలుసుకోవాలి అని అనుకుంటే. ఏడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడు, సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం ఇశ్రాయేలు దేశం మీద గాజా నుండి మూడు వేల మంది తీవ్రవాదులు ఏకే ఫార్టీ సెవెన్స్ తీసుకుని, కొంతమంది ఆకాశంలో నుంచి పారాగ్లైడర్స్ ద్వారా ఆకాశంలో నుంచి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుని ఇశ్రాయేలు యొక్క భూభాగంలోకి దిగి చాలామంది ఇస్రాయేలీని చంపేశారు. కొంతమంది గాజా తీవ్రవాదులు సముద్ర మార్గం గుండా బోట్లో వెళ్ళి ఇస్రాయేలీని చంపారు. ఈరోజు ఈరోజు జరిగింది నేను చెప్తున్నా. అక్టోబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అవుతుంది. ఈరోజు పోయిన సంవత్సరం ఇదే రోజు మూడు వేల మంది తీవ్రవాదులు ఇస్రాయేలీలకి గాజాకి మధ్యలో ఒక ఫెన్స్ ఉంటుంది. ఫెన్స్ అంటే కంచె. గాజా తీవ్రవాదులు ఆ ఆ ఫెన్స్ని కూలగొట్టి ఇశ్రాయేలు భూభాగంలోకి ఏకే ఫార్టీ సెవెన్తో వెళ్ళారు. ఈ కంచెను పడగొట్టి వెళ్ళారు, ఆకాశంలో నుంచి పారాగ్లైడర్స్ ద్వారా వెళ్ళారు, సముద్ర మార్గం గుండా వెళ్ళారు. దాదాపుగా పన్నెండు వందల నుండి పదిహేను వందల మంది ఇస్రాయేలీల్ని ఆ రోజు దొరికిన వాళ్ళని దొరికినట్టు దొరికిన వాళ్ళని దొరికినట్టు ఏకే ఫార్టీ సెవెన్తో కాల్చి పడేశారు. కాలుస్తా ఈ హమాస్ తీవ్రవాదులు ఏమన్నారంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని వాళ్ళు పెద్ద పెద్దగా వాళ్ళ దేవుణ్ణి పొగుడుతా ఇస్రాయేలీలు చంపుతున్నారు. ఇస్రాయేలీని కుక్కల్ని చంపినట్టు చంపేశారు. దాదాపుగా రెండు వందల యాభై మంది ఇస్రాయేలీల్ని వాళ్ళు బందీలుగా తీసుకుని వెళ్ళారు. సంవత్సరం అవుతుంది. ఆ బందీల్లో చాలామంది చనిపోయారో బతుకున్నారో ఇప్పటి వరకు అసలు ప్రపంచానికి తెలియదు. సంవత్సరం నుండి ఈ యుద్ధం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులుగా యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఆగలా.
యుద్ధం కొనసాగుతుంది. హమాస్ ప్రారంభించిన యుద్ధం ఇది. ఇస్రాయేలీలు ప్రారంభించలే ఈ యుద్ధాన్ని, హమాస్ ప్రారంభించింది యుద్ధం. మూడు వేల రాకెట్లు కొట్టింది. హెజ్బుల్లా వాళ్ళు అయితే ఎనిమిది వేల రాకెట్లు కొట్టారు, మిసైల్స్ కొట్టారు. ఇరాన్ దేశం అయితే రెండు వందల యాభై రాకెట్లు కొట్టింది. ఇప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని ప్రపంచ మ్యాప్లో నుంచి లేకుండా చేయాలి అని ఇస్లామిక్ దేశాల్లో అనేక దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇస్లాం మతంలో రెండు రకాల ముస్లిమ్స్ ఉంటారు. ఒక గ్రూప్ని సున్నీ ముస్లిమ్స్ అంటారు, ఒక గ్రూప్ని షియా ముస్లిమ్స్ అంటారు. ఈ షియా ముస్లిమ్స్ అనే వాళ్ళకి ఒక ఆటం బాంబునిచ్చి, ఒక న్యూక్లియర్ బాంబునిచ్చి, ఈ బాంబుని మీరు ఏ దేశం మీద వేయాలనుకుంటున్నారు అని మీరు అడిగారు అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఇశ్రాయేలు దేశం మీద వేయాలి అని అనుకుంటారు. ఇశ్రాయేలు అనేది భూమి మీద లేకుండా చెయ్యాలి అనేది ఇస్లామిక్ దేశాల యొక్క మెయిన్ టార్గెట్. వాళ్ళ మెయిన్ టార్గెట్. వాళ్ళ మతంలో ఒక భాగం ఏంటంటే కనీసం కోటి మంది కూడా నివసించని ఇశ్రాయేలు దేశాన్ని ప్రపంచ మ్యాప్లో నుంచి తుడిచిపెట్టేసేయాలి. అసలు ఇశ్రాయేలు అనేది భూమి మీద ఉండకూడదు. దేవుని బిడ్డ, ఇశ్రాయేలు దేశంలో ఏం జరిగితే నీకెందుకు అని నన్ను కొంతమంది అడుగుతున్నారు. <laughs> నాకు చాలా నవ్వు వస్తుంది ఆ మాటకి. క్రిస్టియన్స్ అడుగుతున్నారు నన్ను, నువ్వు పాత నిబంధనలో ఉన్నావు, ఇస్రాయేలీలకి ఏం జరిగితే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నువ్వు యేసు ప్రభు గురించి చెప్పు అని అంటున్నారు. యేసు ప్రభు గురించి చెప్పు అంటున్నారు. యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం కనుక మీరు చదివితే, యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు యెరూషలేం పట్టణంలో ఒలీవ కొండ మీదకి వెళ్ళి ఒలీవ కొండ మీద కూర్చుని యెరూషలేం పట్టణం వైపు చూసి యేసు ప్రభు ఏడ్చారు. ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేసేసినాయి. యెరూషలేము పట్టణాన్ని చూసి యేసు ప్రభు ఏడ్చేశారు. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుదానా, నేను కోడి తన పిల్లలను తన రెక్కల కిందకి ఎలాగో చేర్చుకునిద్దో అలాగూ నేను ఎన్నో మార్లు నిన్ను చేర్చుకోవాలని అనుకున్నాను, కానీ నీవు వల్లకపోతివి. యేసు ప్రభు ఆ మాట చెప్పారండి. యేసు ప్రభు యెరూషలేము పట్టణాన్ని చూసి కన్నీరు విడిచారు, ఏడ్చారు.
ఈరోజు క్రైస్తవులు ఏమనుకుంటున్నారు అని అంటే, యెరూషలేంలో ఏం జరిగితే మీకెందుకు, ఇశ్రాయేలు దేశంలో ఏం జరిగితే మీకెందుకు, అసలు ఇశ్రాయేలుకి మనకి ఏం సంబంధం లేదు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజున. దేవుని బిడ్డ, ఇశ్రాయేలుకి ఏం జరిగితే మీకేంటి, ఇశ్రాయేలుకి ఏం జరిగితే మనకేంటి? ఇశ్రాయేలు దేశం యొక్క రాజధాని యెరూషలేం పట్టణం. ఇప్పుడు టెల్ అవీవ్ అంటున్నారు. కానీ ఇశ్రాయేలు యొక్క అఫీషియల్ రాజధాని, దేవుని దృష్టిలో ఇశ్రాయేలు దేశం యొక్క రాజధాని ఏంటి అని అంటే యెరూషలేం పట్టణం అంతేకా. యెరూషలేము తోడని ఒట్టు పెట్టుకోవద్దు, అది మహారాజు పట్టణం అని బైబిల్లో రాయబడింది. ఈరోజు యెరూషలేం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఇశ్రాయేలు గురించి మనం తెలుసుకోబోతున్నాం. దేవుని బిడ్డ, ఒక కీర్తన నేను మీకు చదువుతాను. బైబిల్లో ఒక కీర్తన ఉంది, అది చాలా అద్భుతమైన కీర్తన. నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. ఒకసారి మీ బైబిల్స్ ఉంటే ఓపెన్ చేసి చూడండి, నేను చదువుతున్నాను. నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నేను మళ్ళీ చదువుతున్నా, నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని రాయబడింది. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు క్రైస్తవుడు అయితే ఈరోజు మీరు తెలుసుకోవాల్సిందేంటో తెలుసా? యెరూషలేము క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయాలి. యెరూషలేము క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయాలి. యెరూషలేము ఇప్పుడు క్షేమ స్థితిలో లేదు. యెరూషలేం మీద మిసైల్స్ పడుతున్నాయి, యెరూషలేం మీద రాకెట్లు వచ్చి పడుతున్నాయి, యెరూషలేం మీద బాంబులు వచ్చి పడుతున్నాయి. It is not safe. Jerusalem is not safe. Israel is not safe. We are to pray for Israel. Israel గురించి మనం ప్రార్థన చేయాలి. యెరూషలేం గురించి మనం ప్రార్థన చేయాలి. ఆ మీరు ప్రార్థన చేస్తే అన్నీ మారిపోతాయా అని అంటారు. <laughs> ఇశ్రాయేలు కొరకు మీరు ప్రార్థన చేయటం మీ పని. మారేది మారంది అది దేవుడు చూసుకునే పని. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మీరు ప్రార్థన చేసినా మీరు ప్రార్థన చేయకపోయినా పరలోకంలో ఉన్న అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న పరమ తండ్రి అయిన యెహోవా ఇశ్రాయేలు దేశాన్ని కాపాడుతాడు. ఆయన కునుకడు, ఆయన నిద్రపోడు. అది ఆయన పట్టణం.
That is his city. అది మహారాజు పట్టణం, అది ఆయన పట్టణం, యేసు క్రీస్తు ప్రభు యొక్క పట్టణం అది. ఆ పట్టణంలో యేసు క్రీస్తు ప్రభు వారు తిరిగి కాలు మోపబోతున్నారు. ఇస్రాయేలీలు యేసు ప్రభుని నమ్మినా నమ్మకపోయినా, యెరూషలేము పట్టణం యేసు ప్రభుని అంగీకరించినా అంగీకరించకపోయినా, still God loves Jerusalem. Still God has a covenant with Jerusalem. యెరూషలేముతో ఇశ్రాయేలుతో దేవునికి ఒక నిబంధన ఉంది. అసలు ఇజ్రాయేల్ అనే పేరు ఎలా వచ్చింది? ఇజ్రాయేల్ అనే పేరు ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారో తెలుసా? తండ్రి అయిన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దేశానికి ఆ పేరు పెట్టారు. కొంతమంది దాన్ని పాలస్తీనా అని పిలిచారు, కొంతమంది దాన్ని కనాన్ అని పిలిచారు, కొంతమంది దానిని పాలు తేనెలు ప్రవహించే దేశం అని పిలిచారు. కానీ దేవుడు దాన్ని ఏమని పిలుస్తున్నాడు అంటే ఇజ్రాయెల్. అది ఇజ్రాయేలు దేశం. దాని పేరు పెట్టింది పరలోకంలో ఉన్న సృష్టికర్త అయిన దేవుడు. నూట తొంభై ఏడు దేశాల్లో దేవుడు పెట్టిన పేరు ఆ యెరూషలేం, ఆ ఇజ్రాయేలు దేశం. దేవుని బిడ్డ, మీలో ఎవరికైనా ప్రాస్పెరిటీ కావాలి అని అంటే చాలామంది ఏం చెప్తారంటే, యేసు ప్రభు నమ్ముకోండి, మీకు ఇల్లు వచ్చిద్ది, ఉద్యోగం వచ్చిద్ది, ఐశ్వర్యం వచ్చిద్ది, అప్పులు తీరుతాయి అని చెప్తారు. యేసు ప్రభు నమ్ముకుంటే అలాంటివి జరుగుతాయి, తప్పనిసరిగా జరుగుతాయి. స్వస్థతలు వస్తాయి, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. యేసు ప్రభు తన బిడ్డల కోసం ఏదైనా చేస్తాడు. అయితే యెరూషలేం పట్టణం అనేది యేసు ప్రభు పట్టణం. ఇప్పుడు మీరు మీరు ప్రాస్పర్ అవ్వాలి అని అంటే ఆ పట్టణం కొరకు ప్రార్థన చేయండి, ప్రాస్పర్ అవుతారు. దాన్ని ప్రేమించండి, ప్రాస్పర్ అవుతారు. అది యేసు ప్రభు పట్టణం. నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేము యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాక్యం ఎందుకొరకు చెప్తున్నానో తెలుసా? కరెక్ట్గా సంవత్సరం అవుతుంది ఇశ్రాయేలు దేశంలో యుద్ధం ప్రారంభమై. ఒకవైపు గాజా నుండి హమాస్ తీవ్రవాదులు, వెస్ట్ బ్యాంకు నుండి హమాస్ తీవ్రవాదులు, ఇంకోవైపు లెబనాన్ నుండి ఆ హిజ్బుల్లా తీవ్రవాదులు, యమన్ దేశం నుండి హూతీలు, ఇరాన్ దేశం నుండి ఇరాన్ ఇరాన్ యొక్క సైనికులు యెరూషలేంని భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. ఇశ్రాయేలు దేశాన్ని భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. కారణం ఏంటి? ఎందుకు ఈ యుద్ధం ప్రారంభమైంది? ఈ యుద్ధం చాలామంది ఏం చెప్తున్నారు అని అంటే ఇది ప్రపంచ యుద్ధంగా మారబోతుంది, ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారబోతుంది అని అంటున్నారు. మూడో ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది? అసలు యుద్ధం ఎందుకు జరుగుతుంది? ఈ ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. సంవత్సరం నుంచి జరుగుతుంది ఈ యుద్ధం. ఈ యుద్ధం ముగింపేంటి? ముగింపేంటో తెలుసా? ఇశ్రాయేలు దేశము, యెరూషలేం పట్టణము పూర్తిగా తుడిచిపెట్టేశారు అనుకోండి. అప్పుడు ప్రపంచ దేశాలు మిగిలిన ఆ యుద్ధాలు లేదా యుద్ధ సమాచారాలు వినవు అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? యెరూషలేం పట్టణం. యెరూషలేం పట్టణంలో మందిరం ఉంది. యెరూషలేం పట్టణంలో అబ్రహాము తన కుమారుణ్ణి బలియటానికి తన కుమారుణ్ణి తీసుకుని వెళ్ళాడు. యెరూషలేం పట్టణంలో సొలొమోను దేవాలయాన్ని కట్టించాడు. యెరూషలేం పట్టణంలో ఒకప్పుడు సొలొమోను ఎక్కడైతే దేవాలయాన్ని కట్టించాడో దానిని పడగొట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆ స్థలంలో ఇస్లామిక్ దేశాలు, అరబ్ దేశాలు, అరబ్స్కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక మసీదును కట్టారు. ఇక్కడ వరకు జరిగిన చరిత్ర. కానీ ఇప్పుడు ఏం జరగబోతుంది? ఏం జరగబోతుంది అని అంటే ఇస్రాయేలీలకి రెండు వేల సంవత్సరాలుగా వాళ్ళకి మందిరం లేదు. వాళ్ళు తమ దేవుణ్ణి ఆరాధించుకోలేకపోతున్నారు. వాళ్ళు దేవుణ్ణి ఆరాధించుకోవాలి అని అంటే తప్పనిసరిగా వాళ్ళు ఒక గొర్రె పిల్లనో, మేకపోతునో, లేదా ఒక దూడనో, లేదా ఒక పొటేళ్ళునో, లేదా ఒక మేకపోతునో వాళ్ళు బలివ్వాలి. బలివ్వకుండా వాళ్ళు దేవుణ్ణి ఆరాధించలేరు. బలివ్వాలి అని అంటే వాళ్ళకి బలిపీఠం ఉండాలి, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలమైన మందిరం ఉండాలి, దేవుని మందిరం ఉండాలి. రెండు వేల సంవత్సరాలుగా వాళ్ళకి దేవుని మందిరం లేదు. యెరూషలేం పట్టణంలో ఆ దేవాలయాన్ని రెండు సార్లు కూలగొట్టారు. ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరం క్రీస్తు పూర్వం ఫైవ్ ఎయిటీ సిక్స్ బీసీలో నెబుకద్నెజరు వచ్చి యెరూషలేం దేవాలయాన్ని కూలగొట్టాడు.
మరలా ఇశ్రాయేలీల దేవాలయాన్ని కట్టుకున్నారు. క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో రోమకు సంబంధ రోమ్కి సంబంధించిన టైటస్ అనే చక్రవర్తి వచ్చి ఆ దేవాలయాన్ని కూలగొట్టేశాడు. ఇక ఇస్రాయేలీలు అప్పటి నుంచి మందిరం లేకుండా తిరుగుతున్నారు. ఆ స్థలంలోనే ఇప్పుడున్న ముస్లిమ్స్ అక్కడ ఒక మసీదుని కట్టారు ఏడవ శతాబ్దంలో. ఇప్పుడు ఇస్రాయేలీలకి తాము ఆరాధించుకోవటానికి ఒక మందిరం కావాలి. వాళ్ళకి మందిరం లేదు. ఎక్కడైతే పూర్వకాలంలో మందిరం ఉండేదో ఆ స్థలంలో ఇప్పుడు మసీదు ఉంది. ఆ మసీదుకి పక్కనే పూర్వకాలంలో ఉన్న ఆ యొక్క దేవాలయపు గోడ ఒకటి మిగిలిపోయి ఉంది. ఈ యూదులు ఇస్రాయేలీలు ఆ ఆ విలాప గోడ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తారు. నా వెనుక మీరు ఒక పిక్చర్ చూస్తున్నారు. ఆ పిక్చర్లో ఆ గోడ ఉందో చూడండి. అక్కడ ఇస్రాయేలీలు ప్రార్థన చేసుకుంటున్నారు, గోడ దగ్గర ప్రార్థన చేసుకుంటున్నారు. దాని పక్కనే గోల్డెన్ డోమ్ కనపడుతుంది చూడండి. ఆ గోల్డెన్ డోమ్ మసీదు ఇప్పుడు ముస్లిమ్స్ అక్కడ మసీదు కట్టుకుని ఉన్నారు. ఏడవ శతాబ్దంలో అక్కడ మసీదు కట్టారు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఇస్రాయేలీలకి మందిరం లేదు. ఆ స్థలం ఇప్పుడు మీరు ఎక్కడైతే మసీద్ చూస్తున్నారో అదే స్థలంలో చాలా పెద్ద ప్లేస్ ఉంది, ముప్పై మూడు ఎకరాల స్థలం అది. ఆ స్థలంలో ఏదో ఒక చోట ఇస్రాయేలీలు మందిరం కట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ మసీదు, అక్కడ ఒకప్పుడు సొలొమోను కట్టిన దేవాలయం ఉంది. ఇస్రాయేలీలు తమ దేవుణ్ణి ఆరాధించుకోవటానికి ఒక మందిరం ప్లాన్ చేసుకుంటా ఉంటుంటే అరబ్ దేశాలు అసలు ఇస్రాయేలీలే భూమి మీద లేకుండా చేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. యెరూషలేం పట్టణమే భూమి మీద లేకుండా చేయాలి అని చూస్తున్నారు. ఈరోజు అమెరికాలో, కెనడాలో, యూకేలో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో ఇవన్నీ క్రిస్టియన్ దేశాలు. ఈ క్రిస్టియన్ దేశాల్లోకి అరబ్స్ వెళ్ళిపోయి అక్కడ నివసిస్తా పాలస్తీనాని, గాజాని సపోర్ట్ చేస్తా వాళ్ళు కొన్ని ప్లకార్డ్స్ పెట్టి వాళ్ళు ఏమంటారంటే ఇస్రాయేలీలకి ఇస్రాయేలీలకి వ్యతిరేకంగా ఖండించే మాటలు మాట్లాడుతున్నారు. ఇస్రాయేలీలు గాజా వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు లెబనాన్ వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు పాలస్తీనా వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు ప్రపంచానికి భయంకరమైన థ్రెట్ అని ప్రపంచానికి చూపిస్తున్నారు.
ఈరోజు బీబీసీ ఛానల్ ఉంది, న్యూస్ ఛానల్. మీరు బీబీసీలో వార్తలు చూడండి. బీబీసీలో దేని గురించి చెప్తారో తెలుసా? కేవలం ఇస్రాయేల్ దేశం అనేది ఒక భయంకరమైన దేశము, ఇస్రాయేల్ దేశం అనేది ప్రపంచానికి ఒక హానికరమైన దేశము అన్నట్టు చూపిస్తారు. న్యూస్ అలా చిత్రీకరిస్తున్నారు. హమాస్ వాళ్ళు యుద్ధం ప్రారంభిస్తే ఇస్రాయేలీలది తప్పు అని అంటున్నారు. అంటే ఈ ప్రపంచానికి ఏం తెలియాలి అని అంటే ఇస్రాయేలీలు ఏం తప్పు చేస్తున్నారో తెలియాలి. ఇస్రాయేలీలు చేసిన తప్పేంటి? తమను తాము కాపాడుకుంటున్నారు. ఇస్రాయేలీలు యుద్ధం చేయకుండా అలా కాముగా ఉన్నారనుకోండి, ఇస్రాయేలీలు తమను తాము కాపాడుకోలేదనుకోండి, మూడు రోజులు నాలుగు రోజుల క్రితం ఇరాన్ నూట ఎనభై భయంకరమైన మిసైల్స్ని యెరూషలేం పట్టణం మీద, ఇజ్రాయెల్ దేశం మీద కొట్టింది. నూట ఎనభై మిసైల్స్ కొట్టింది, అంతకంటే ఎక్కువ మిసైల్స్ కొట్టింది. వాటిల్లో కనీసం ఒక పది మిసైల్స్ కనుక కరెక్ట్గా ఇజ్రాయెల్ దేశం మీద పడినట్టుగా అయితే ఈరోజు ఇజ్రాయెల్ దేశం ఉండేది కాదు. కానీ ఇస్రాయేలీలు వాళ్ళకి కొన్ని కవచాలు ఉన్నాయి. మొదటిది యారో త్రీ, తర్వాత యారో టూ, తర్వాత డేవిడ్స్ స్లింగ్, తర్వాత ఐరన్ డోమ్, ఐరన్ బీమ్, ఇలా కొన్ని కవచాలు ఇస్రాయేల్ దేశాన్ని కాపాడుతున్నాయి. వాళ్ళ టెక్నాలజీ వాళ్ళని కాపాడుతుంది. ఒకవేళ ఇస్రాయేలీలు కనుక యుద్ధం చేయకపోతే ఇశ్రాయేలు జాతి అనేది భూమి మీద లేకుండా తుడిచిపెట్టేసేసింది. ఇస్రాయేలీలు భూమి మీద లేకపోతే ఏమవుతుంది? ఇస్రాయేలీలు భూమి మీద లేకపోతే ఏమవుతుందో తెలుసా? మానవులకి దేవునికి మధ్య ఉన్న నిబంధన బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు మనం bible చదువుతున్నాం, ఇప్పుడు మనం అబ్రహాం పేరెత్తుతున్నాం, ఇప్పుడు మనం నిబంధనల గురించి మాట్లాడుతున్నాం. పౌలు రోమా పత్రికలో రాస్తూ అంటాడు, రోమా పత్రికలో నేను చదువుతాను, ఒక్క మాట చదివి ప్రార్థన చేస్తాను. రోమా పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం, మొదటి వచనం నుండి చదువుతున్నాను. రోమా పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే. మొదటిది, దేవోక్తులు యూదులు పరము చేయబడెను. కొందరు అవిశ్వాసులనైననేమి, వారి అవిశ్వ వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా అని రాయబడింది. దేవుడు ఇక్కడ పౌలు చెప్తాడు, దేవోక్తులు యూదులు పరమ చేయబడింది. ఇంకా అధ్యాయాలను చదువుకుంటూ పోతే పౌలు చెప్తాడు, లేఖనాలు ఇశ్రాయేలీలకు సంబంధించినవి, పితరులు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, నిబంధనలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు. ఈరోజు ప్రపంచము ఆశీర్వదించబడుతుంది అని అంటే అది టెక్నాలజీ పరంగా అయినా అది ఆత్మీయంగా అయినా రెండు విధాలుగా. కారణం ఎవరు అని అంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలకి దేవుడిచ్చిన ప్రపంచం తింటుంది ఈరోజు. ఇస్రాయేలీలకి దేవుడు ఏమిచ్చాడు? బాబు మీరు బాప్తిజం తీసుకున్నారు, మీరు క్రైస్తవులు, మీరు క్రైస్తవులు అయ్యారు. కానీ క్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇస్రాయేలీల్లో నుంచి వచ్చాడు. క్రీస్తు ప్రభు వారిలో ఏ లేఖనాలు నెరవేరుతున్నాయి? ఇశ్రాయేలీల యొక్క లేఖనాలు క్రీస్తు ప్రభువులో నెరవేరుతున్నాయి. ఈరోజు ఇస్రాయేలీలకి ఇవ్వబడిన రొట్టె, ఇస్రాయేలీలు దేవుని పిల్లలు, వాళ్ళ రొట్టె ఈరోజు ప్రపంచం తింటుంది. యేసు ప్రభు చెప్పారు, పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకి వేయుట యుక్తం కాదు అన్నారు. యేసు ప్రభు అనే వ్యక్తి, యేసు ప్రభు అనే ప్రభువు, ఆయన దేవుని రొట్టె. ఆ రొట్టె ఇస్రాయేలీలకు ఇవ్వబడింది. ఇస్రాయేలీలు దాన్ని తినలా, కాబట్టి ఆ రొట్టె ఈరోజు ప్రపంచం తింటుంది. ఆ రొట్టె తినటం వలన ప్రపంచం జీవాహారం పొందుకుంటుంది. ఇస్రాయేలీలకు ఇవ్వబడిన జీవాహారం, ఇస్రాయేలీలకు ఇవ్వబడిన వెలుగు, ఇస్రాయేలీలకు ఇవ్వబడిన జ్ఞానం, ఇస్రాయేలీలకు ఇవ్వబడిన జీవం ఈరోజు నేను అనుభవిస్తున్నా, మీరు అనుభవిస్తున్నారు. ఇశ్రాయేలీల యొక్క దేశం కొరకు, వాళ్ళ రాజధాని కొరకు మనము ప్రార్థన చేయాలి. ఇది ప్రతి క్రైస్తవుడి యొక్క బాధ్యత. దేవుని బిడ్డ, ఈ నూట ఇరవై రెండవ కీర్తన, ఈ నూట ఇరవై రెండవ కీర్తన ఆరో వచనంలో రాయబడింది, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఈరోజు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేము క్షేమం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, మనము దాని క్షేమం కొరకు ప్రార్థన చేసినప్పుడు, దాన్ని ప్రేమించినప్పుడు మనం వర్ధిల్లుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.